మీరు ఇది తెలుసుకున్నాకే మీకు కల్కి మూవీ అర్థమయ్యేది. మహావిష్ణువే అవతారం ధరించి ధర్మస్థాపన కోసం ఇలా చేశాడు. మనం కలియుగంలో ప్రజెంట్ ఎక్కడున్నాం, అసలు కల్కి అవతారంలో వచ్చాడని చెప్పి ఎలా గుర్తుపట్టాలి, నాగశ్విన్ కల్కి మూవీలోని 3 ప్రపంచాలేంటి అనే చాలా విషయాల గురించి నేను ఈ వీడియోలో చెప్పబోతున్నాను. హలో గైస్, మీరు కొత్తగా మన ఛానల్కి వచ్చుంటే మీరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లేట్ ఎందుకు, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. దుష్ట శిక్షణ శిష్ట రక్షణ కోసం ప్రతి యుగంలో అవతరిస్తూనే ఉంటానని భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ చెప్పిన మాటలివి. మహావిష్ణువే అవతారం ధరించి ధర్మస్థాపన చేయడానికి భూమిపైకి వస్తాడని చెప్పి మన ధర్మశాస్త్రాలు చెబుతున్నాయి. అయితే ఇప్పటి వరకు మహావిష్ణువు 9 అవతారాల్లో దర్శనమిచ్చారు. కలియుగంలో స్వామి 10వ అవతార దర్శనమే ఈ కల్కి. అయితే ఈ పాయింట్ని బేస్ చేసుకొని దర్శకుడు నాగశ్విన్ kalki 2898 AD అనే చిత్రాన్ని తీస్తున్నాడు. ఆ మూవీ ఈ నెల 27న రిలీజ్ కాబోతుంది. అసలు కల్కి ఎవరు, కల్కి అవతారం గురించి మన ధర్మశాస్త్రాలు మన గ్రంథాలు ఏం చెప్తున్నాయో ఇప్పుడు చెప్పబోతున్నాను. ప్రజెంట్ మనం ఇప్పుడు కలియుగంలో ఎక్కడున్నాం? వేదాలను, మహాభారత పురాణాలను అందించిన వ్యాస మహర్షి అసలు కల్కి అవతారం ఎప్పుడు వస్తుంది, దానికి ముందు జరిగే పరిణామాలేంటి అనే చాలా విషయాల గురించి క్లియర్గా మనకు చెప్పారు. ముందుగా కల్కి అవతారం ఎప్పుడు వస్తుందో తెలుసుకోవాలంటే మనం ముందుగా యుగాల గురించి తెలుసుకోవాలి. వేదాలను అనుసరించి మనకు యుగాలుంటాయి. అందులో మొదటిది సత్యయుగం. దీన్నే కృతయుగం అని కూడా అంటారు. ఈ యుగంలో ధర్మం 4 పాదాల మీద నడిచింది. ప్రజలు సుఖ సంతోషాలతో జీవించారు. ఇక్కడ అకాల మరణాలు ఉండవు. రెండవది త్రేతాయుగం. ఈ యుగంలో భగవంతుడు శ్రీరామచంద్రమూర్తి అవతారంలో వచ్చి రావణ సంహారం చేసి ధర్మస్థాపన చేశాడు. ఈ యుగంలో ధర్మం 3 పాదాలపైన నడిచింది. మూడవది ద్వాపర యుగం. ఈ యుగంలో భగవంతుడు శ్రీకృష్ణుడిగా అవతరించాడు. ఈ ద్వాపర యుగంలో ధర్మం 2 పాదాల మీద నడిచింది. నాలుగవదే ప్రస్తుతం మనమున్న కలియుగం. కలియుగం మొత్తం 4,32,000 సంవత్సరాలు. హిందూ బౌద్ధ కాలమానాలకు ఆధార గ్రంథమైన సూర్య సిద్ధాంతం ప్రకారం 3102 BC February 18 అర్ధరాత్రిన కలియుగం ప్రారంభమైందని చెబుతారు. ఎగ్జాక్ట్ గా అదే టైం ఎందుకు చెప్పారంటే శ్రీకృష్ణుడు సరిగ్గా అదే సమయంలో అవతారం చలించడంతో ఇది మొదలైందని చెప్పి పరిగణిస్తారు. ప్రతి యుగంలోనూ 4 పాదాలుంటాయి, కలియుగంలోనూ అంతే. ప్రస్తుతం మనం ప్రథమ పాదంలో ఉన్నాం. మన నిత్య పూజ విధానంలో వచ్చే సంకల్పాలను కలియుగ ప్రధాన పాదే అని స్పష్టంగా చెప్పారు. కలియుగం చివరి పాదంలో కల్కి అవతారంలో భగవంతుడు అవతరిస్తాడని, దుష్ట శిక్షణ శిష్ట రక్షణ చేసి తిరిగి మళ్ళా సత్యయుగానికి మార్గాన్ని చూపెడతాడని చెప్పి వ్యాస మహర్షి మన గ్రంథాలు చెప్తున్నాయి. అసలు కల్కి అవతారానికి ముందు ఏం జరుగుతుందో మనం ఇప్పుడు తెలుసుకుందాం. అయితే దశావతారాల్లో చివరిదే కల్కి అవతారం. సంవత్సరాలు గడిచే కొద్దీ గోవధ పెరిగిపోయి మాంసం తినే వాళ్ళు పెరిగి అదే అలవాటులాగా మారిపోతుంది. మెల్లిమెల్లిగా వివాహ వ్యవస్థ కూలిపోవడం జరుగుతుంది. పిల్లలకు తల్లిదండ్రులంటే గౌరవం తగ్గిపోతుంది. భర్తను గౌరవించే భార్య, భార్యను ప్రేమించే భర్తలుండరు. పురుషులు 18 ఏళ్లకే మరణించి అర్ధాయుష్తో పోతారు. కామ, క్రోధ, లోభ, మోహ, మద మత్సర్యాలతో మానవులు జీవిస్తూ ఉంటారు. మానవుడు ఉపయోగించే ప్రతి వస్తువు కల్తీ అయిపోతుంది. వర్షాకాలంలో అకాల వర్షాల వల్ల పూలు పండ్లు దొరకడం తగ్గిపోతాయి. ప్రజల ధన మాన ప్రాణాలను పాలకులే ప్రజలను భయపెట్టి పాలకులే బతుకుతూ ఉంటారు. బ్రాహ్మణులు వేద అధ్యయనాన్ని వదిలేస్తారు. ప్రజలు ధర్మాన్ని వదిలేసి సుఖాలకు అలవాటు పడిపోతారు. అలా ఆలస్యంగా పిల్లలు పుడతారు. దానం చేసేవాడు లేక దొంగలు పెరిగిపోతారు. తాగే నీళ్ల నుంచి పిల్లలు తినే తిండి దాకా అన్ని అమ్మకానికి పెడతారు. కలియుగం చివరి పాదంలో ధర్మం మొత్తం గాడి తప్పిన సమయంలో శాంబల అనే గ్రామంలో విష్ణుయశుడు అనే బ్రాహ్మణ కుటుంబంలో కల్కి జన్మిస్తాడు. అదే మహావిష్ణువి 10వ అవతారం. ఆయనే అవతరించాడు అనడానికి గుర్తు ఏంటంటే పాపులందరికీ బాగర్ద అనే వ్యాధి వచ్చి రక్తం కారుతూ పురుగుల్లా రాలిపోతారు. ఎక్కడ చూసినా వ్యాధులే వ్యాపిస్తాయి. ప్రజలను హింసించి అధికార గర్వంతో బ్రతుకుతున్న ప్రభువులు పాలకులను అంతం చేయడానికి శేషత్వాన్ని ఎక్కి కాషాయ పతకం ధరించి కల్కి దుష్ట శిక్షణ చేపట్టి ధర్మ సంస్థాపన చేసి ఈ అవతారంలో చలిస్తాడు. అయితే ప్రజెంట్ మనం ఈ కల్కి మూవీలో ఇప్పుడు ఏం చూడబోతున్నాం? నాగాశ్విన్ డైరెక్ట్ చేసిన kalki 2898 AD అనే చిత్రం పూర్తిగా ఒక నిజమైన కథని ఆధారంగా తీసుకొని ఒక ఫిక్షనల్ స్టోరీ, పురాణంలోని ప్రాంతాలను పాత్రలను తీసుకొని దానికి మోడర్న్ టెక్నాలజీని యాడ్ చేసి సరికొత్త ప్రపంచాన్ని సృష్టించి మనకు చూపించబోతున్నాడు. ఈ మూవీ మొత్తం 3 ప్రపంచాల మధ్య యుద్ధంలా జరుగుతుంది. ఆ 3 ప్రపంచాలు ఏంటంటే కాశీ, కాంప్లెక్స్, శాంబల అనే 3 ప్రపంచాల మధ్య సంఘర్షణలే ఉండబోతుంది. మనందరికీ ఎప్పటి నుండో ఉన్న డౌటే, అసలు కల్కి ఎవరు? భైరవే కల్కిలాగా మారబోతున్నాడా? కల్కి అవతారం కోసం వేరే యాక్టర్ని ఎవరినైనా తీసుకొని మనకు ట్విస్ట్ ఇవ్వబోతున్నాడా అనే చాలా విషయాలని మనం మూవీలో సస్పెన్స్ గా ఉంచాడు. అవన్నీ తెలుసుకోవాలంటే మనం కల్కి మూవీని చూడాల్సిందే. సో మీరు ఈ మూవీలో కల్కి ఎవరని అనుకుంటున్నారో కామెంట్ చేయండి. మళ్ళీ చెప్పేదే, కొత్తగా మీరు మన ఛానల్కి వచ్చుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి.